హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. సినిమాల్లో ఎలా అయితే లంచాలు తీసుకునే వ్యక్తిని ప్లాన్ చేసి ఏసీబీ అధికారులు పట్టుకుంటారో అదే రకంగా పట్టుకున్నారు. vijayawada గిరిజన సంక్షేమ ఇంజనీరింగ్ కార్యాలయం, అక్కడ పనిచేస్తున్నటువంటి ఈఎన్సి ఎవరైతే ఉన్నారో సబ్బవరపు శ్రీనివాస్, ఆయన సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టుకు సంబంధించి నిధులు శాంక్షన్ చేసే సంతకం కోసం ఒక ఐదు కోట్ల రూపాయలు లంచంగా అడిగారంట. లంచం ఇవ్వలేనండి, నా దగ్గర ఉన్న డబ్బులన్నీ ఇప్పటి వరకు స్కూల్స్ కట్టించడానికే ఖర్చు పెట్టాను అని చెప్పి ఆ సదరు వ్యక్తి కృష్ణంరాజు, సత్యసాయి కన్స్ట్రక్షన్స్, అతనిది వైజాగు, అతను ఈ ఈఎన్సి అధికారిని బతిములాడుకున్నాడు. అతను ససేమిరా వినలేదు. నాకు ఐదు కోట్ల రూపాయలు లంచం ఇవ్వాలి, ఫస్ట్ ఒక పాతిక లక్షలు ఇవ్వమని చెప్పి అన్నాడంట. ఈ కృష్ణంరాజుకి ఏం చేయాలో దిక్కు తోచలేదు. సూసైడ్ ఒక్కటే దారి అనుకున్నాడు. ఈ లోకేష్ గారి ఆఫీస్కు ఒక మెయిల్ పెట్టాడంట. సార్ ఇది పరిస్థితి, నన్ను ఏం చేయమంటారు, ఇక నాకు చావే శరణ్యం అని మెయిల్ చేస్తే గంటల వ్యవధిలో లోకేష్ గారి ఆఫీస్ నుంచి ఆయన కాంటాక్ట్ చేశారంట. మీరు కంగారు పడి అలాంటి డెసిషన్స్ తీసుకోవద్దండి, మీ వెనక మేమున్నాం, ఖచ్చితంగా మేము హెల్ప్ చేస్తాం, మేము చెప్పినట్టు చేయండి, మీరు వెళ్ళి ఏసీబీ అధికారులను కలవండి అని చెప్పారంట. ఆయన కలిసిన తర్వాత ఏసీబీ అధికారులు ఇచ్చినటువంటి ప్లాన్తో ఈ ఇంజనీరింగ్ కార్యాలయానికి ఒక పాతిక లక్షల రూపాయలు డబ్బులు అడిగి, అతని దగ్గర కూడా లేవంట ఆ పాతిక లక్షలు, వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగి పాతిక లక్షల రూపాయలు సేకరించి డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళాడు. ఈ సబ్బవరపు శ్రీనివాస్ క్యాబిన్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ఆ పాతిక లక్షల రూపాయలు లంచం ఇస్తున్నప్పుడు ఏసీబీ అధికారులు వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. దరిద్రం వదిలిపోయింది. జనాలు ఇది ఫీల్ అవుతున్నారు ప్రస్తుతం. ఎందుకంటే అసలు గవర్నమెంట్ ఆఫీస్ అంటేనే లంచం, లంచం అంటే గవర్నమెంట్ ఆఫీస్ అనేలాగా తయారైపోయింది. నాతో పాటు ఈ వీడియో చూస్తున్న చాలా మంది ఏదో ఒక సందర్భంలో గవర్నమెంట్ ఆఫీసులో లంచం ఇచ్చే ఉంటారు. ఇచ్చిన వాళ్ళు ఒక్కసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దారి లేకో ఆ పరిస్థితుల్లో ఆ వాడు అడిగేది తక్కువేలే పోనీ అని ఇచ్చేయటం, లేదా ఆ క్షణానికి మన పని అయిపోవాలని ఇచ్చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఒకవేళ ఇవ్వలేదు అనుకో, ఏదో ఒక మెలికి పెట్టి మన సర్టిఫికెట్టో మన కాంట్రాక్టో మన పనో ఆపుతాడనే భయం కూడా కొంత వెంటాడుతూ ఉంటుంది. వాడు అడిగిన లంచం పడేసామనుకోండి, మన దగ్గర ఎన్ని తప్పులున్నా వాళ్ళు కరెక్ట్ చేస్తారు. లంచం ఇవ్వలేదనుకోండి, ఆ తప్పు ఈ తప్పు అని చెప్పి దాన్ని ఆపుతారు. ప్రస్తుతం సమాజంలో జరుగుతుంది అదే. ఈ లంచం తీసుకునే వ్యక్తులు ఆల్రెడీ జీతం తీసుకుంటున్నారు, ప్రజాధనంతో బతుకుతున్నారు, మళ్ళీ ప్రజల మీద డబ్బు వసూలు చేస్తున్నారు లంచాల రూపంలో. పైగా ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి రిటైర్ అయిపోతున్నాడంట, మరో మూడు నెలల్లో రిటైర్ అయిపోతారు. అంత కక్కుర్తి దేనికి ఇన్నాళ్ళు? ఇంకో విషయం ఏంటంటే ఇతని మీద గతంలో కూడా ఇలా లంచాలు తీసుకున్న కంప్లైంట్ చాలా ఉన్నాయి. అంటే మొదటి నుంచి అలవాటు పడినటువంటి వ్యక్తి, ఇంకా ఆగుద్దా చెయ్యి? ఆగదు కదా అసలు. పైగా సార్ నా దగ్గర డబ్బులు లేవు సార్, నా దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నీ నేను పెట్టేశాను, అయిపోయినాయి, పన్నెండు కోట్లు అనుకొని దిగాను, ఒక్కొక్క ప్రాజెక్టుకి పదిహేను కోట్లు అవుతుంది సార్, ఇంకా ముప్పై ఐదు కోట్లు నాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలి, మీరు శాంక్షన్ చేయించండి సార్ అని బతిమలాడాడంట. అయినా వినలేదు. ఇప్పుడేమైంది, వెళ్ళి కటకటాల్లో కూర్చో. ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ చేసినటువంటి ఈ ఏకలవ్య స్కూల్స్ ఏవైతే ఉన్నాయో మీరు వినే ఉంటారు. ఏకలవ్య స్కూల్స్ అని చెప్పి గిరిజన ప్రాంత ప్రజలకి మెరుగైనటువంటి విద్య అందించాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ నిర్మిస్తున్నటువంటి స్కూల్స్ ఇవి. ఆ స్కూల్స్ కాంట్రాక్టు సత్యసాయి కన్స్ట్రక్షన్స్కు చెందిన కృష్ణంరాజు అనే వ్యక్తికి వచ్చింది. అతను ఆ స్కూల్స్ కడుతున్నాడు. కడుతూ బిల్ చేయించుకుంటారు కదా, ఒకటి కంప్లీట్ మన దగ్గర ఉన్న కాంట్రాక్టులన్నీ ఎలా ఉంటాయి, మన దగ్గర ఉన్న డబ్బులతో ఫస్ట్ కట్టుకోవాలి గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఏదైనా, దాన్ని బట్టి బిల్లులు పాస్ చేస్తూ ఉంటే గవర్నమెంట్ నుంచి మనకు ఫండ్స్ వస్తూ ఉంటాయి. అలా రావాలంటే మధ్యలో ఇలాంటి ఇంజనీర్లు సంతకాలు చేయాలి. వీళ్ళు చేయకపోతే ఆ బిల్లులు అవ్వవు. ఆ బిల్లులు అవ్వకపోతే వీళ్ళు ఖర్చు పెట్టిన డబ్బులు కూడా వృధాగా పోతాయి. అసలు అలాంటి పరిస్థితుల్లో రిక్వెస్ట్ చేస్తే కూడా తన డ్యూటీ తను చేయడానికి కూడా లంచం అడుగుతున్నాడు. పోనీ ఆ కృష్ణంరాజు అనే వ్యక్తి నిజంగా స్కూల్స్ కట్టలేదా, కట్టకుండా డబ్బులు అడుగుతున్నాడా, లేదంటే నిర్మాణం అసంపూర్తిగా ఆగిపోయిందా, ఇటువంటి చెకింగ్లు ఏమైనా చేసుకొని, లేదంటే మీ కన్స్ట్రక్షన్ పూర్తి అవ్వలేదు, కట్టలేదు మీరు, అందుకే నేను సంతకం పెట్టను అంటే అదొక లెక్క. అన్నీ తెలుసు, స్కూల్ నిర్మాణం జరుగుతుంది తెలుసు, స్కూల్ కట్టించింది తెలుసు, పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడని తెలుసు, ముప్పై ఐదు కోట్లు గవర్నమెంట్ నుంచి బిల్లు రావాలని తెలుసు. కానీ ఆ బిల్లుకి రావడానికి ఈయన సైన్ చేయాలంటే మాత్రం ఈయనకు ఐదు కోట్లు లంచం ఇవ్వాలి. చూసారా ఎట్లా తయారైందో పరిస్థితి. ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో కొంతమంది లంచం ఇవ్వందే పని జరగట్లేదు. చాలా మందికి తెలిసి ఈ విషయం. ఆ పదో పరకో పడేస్తే పని అయిపోద్దిగా, మాకు ముట్టాల్సిన తాంబూలం మాకు ముడితే సంతకం పెడతాంగా అనే పరిస్థితి. సో సొసైటీని మొదటి నుంచి అట్లా తయారు చేశారు. లంచం ఇచ్చేవాడు ఇస్తూ ఉంటే తీసుకునేవాడు తీసుకుంటూ ఉంటాడు. ఆ తీసుకున్నవాడు తన కింద ఉద్యోగస్తులకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. అరే నెక్స్ట్ నువ్వే సంతకం పెట్టాల్సి వస్తే నీకు ఎంత ఇవ్వాలని అడుగు అని చెప్పి, లేదంటే మన పెద్దవాళ్ళు మనకు చెప్పి నేర్పిస్తూ ఉంటారు. అరే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తున్నాం, ఎండిఓ ఆఫీస్కి వెళ్తున్నాం, ఇంకో వేరే ఆఫీస్కి వెళ్తున్నాం, మున్సిపల్ ఆఫీస్కి వెళ్తున్నాం, అక్కడ పని అవ్వాలంటే ఇగో పలానా ఆయన ఉంటాడు, ఆయనకు వెయ్యి కొట్టు, రెండు వేలు కొట్టు, పదివేలు కొట్టు అని మనకు చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు మన ఇంట్లో వాళ్ళు. ఎందుకు ఇవ్వాలమ్మా వాళ్ళకి డబ్బులని మనం అడిగామనుకో, రే వాడు సైన్ పెట్టకపోతే నీ సర్టిఫికేట్ ఆగిపోద్దిరా అని చెప్పి, నిజం చెప్పాలంటే మన డిఎన్ఏలో ఉంది లంచం ఇవ్వడం, వాళ్ళ డిఎన్ఏలో ఉంది లంచం తీసుకోవడం. వాళ్ళు అలవాటు పడడం తప్పు కాదు, మనం ఇవ్వడమే తప్పు. మనం ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ డైలాగ్ ఇంతకుముందు చాలామంది చెప్పుంటారు, కానీ నా మైండ్కి కూడా ఎక్కేది కాదు. ఇప్పుడిప్పుడే నాకు అర్థం అవుతుంది లంచం ఇవ్వడం తీసుకోవడం ఎంత నేరము. నేరం ఓకే, దానికి చట్టాలు శిక్షిస్తాయి.
నేరం కంటే ముందు కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. పాపం చూడండి, ఆ కృష్ణరాజు అనే వ్యక్తి తన దగ్గర ఉన్న డబ్బులన్నీ స్కూల్స్ నిర్మించడానికి అవజేశాడు. మరి ఆ గవర్నమెంట్ బిల్లులు అవ్వకపోతే అతను సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. తీసుకునే లంచం వెనక, ఇచ్చే లంచం వెనక కొన్ని కోట్ల కుటుంబాలు ఆధారపడి ఉంటాయి అన్న విషయం మాత్రం మర్చిపోకూడదు. ఆ లంచం తీసుకునే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు తీసుకునే శాలరీ మీరు తీసుకుంటూ మీ పని మీరు చేయడానికి కూడా డబ్బులు అడుగుతున్నారంటే మీరు ఎంతలా దిగజారిపోయారో అర్థం చేసుకోవచ్చు. ఇదంటే పెద్ద వ్యవహారం కాబట్టి ఐదు కోట్ల రూపాయల లంచం పాతిక లక్షలు ఇమీడియట్గా ఇవ్వగలిగాడు కాబట్టి బయటకు వచ్చింది విషయం. లంచం ఇవ్వలేక సూసైడ్ చేసుకున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి వార్తలు మనం నిత్యం ఎన్నో చూస్తూ ఉంటాం. ఫ్రెండ్స్, ఇకనైనా జాగ్రత్త పడండి. పదైనా పాతికైనా వెయ్యి అయినా పదివేలైనా లక్ష అయినా కోటైనా లంచం లంచమే. లంచం అడిగిన వ్యక్తిని ప్రభుత్వానికి పట్టించే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.